మనోజ్ మాటలకు బాధపడి బాలు మీదున్న ప్రేమను బయటపెట్టిన ప్రభావతి. షాక్లో రోహిణి మనోజ్. మనోజ్ మాటలకు ప్రభావతి బాధపడేలాగా మనోజ్ అయితే మాట్లాడాడు. మరి అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. సుశీలమ్మ రావడంతో కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ పోయాయి. సత్యం ప్రభావతిని మన్నించేశాడు. ఇక అలా మన్నించిన తర్వాత ప్రభావతి అయితే చాలా సంతోషపడుతుంది. ఇక బాలు ఇదే టైంలో చాలా జాగ్రత్తగా మనోజ్ తీసుకున్నటువంటి డబ్బులు తిరిగివ్వాలి అని మాట్లాడటంతో నెలకు 50,000 రూపాయలు మనోజ్ కట్టాలి అని, అలా మనోజ్ కట్టేలాగా ప్రభావతే చెయ్యాలి అని చెప్పి తీర్మానం జరుగుతుంది. దాంతో అందరూ కలిసి సరే అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇంకేముంది, ప్రతి నెల మనోజ్ డబ్బు ఇవ్వాలి. ఇక ఇప్పుడు మనోజ్ బాధపడుతూ ఉంటాడు, నేనెక్కడ తెచ్చివ్వను అని చెప్పేసి. రోహిణి అయితే ఇప్పటికైనా బాధ్యత తీసుకుని నువ్వు షోరూమ్ని డెవలప్ చెయ్యి అని చెప్పి తిడుతుంది. ఈలోపు ప్రభావతి రానే వచ్చేసరికి అదిగో అమ్మొచ్చింది అంటూ ప్రభావతి దగ్గరికి వెళ్తే ఇక ప్రభావతి అయితే, అమ్మ నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి రోహిణి, నువ్వు చేయలేకపోయినా మీ నాన్న చేస్తారు అంటే మా మామగారు జైల్లో ఉన్నారు కదా అంటాడు మనోజ్. జైల్లో ఉండే కదా 25 లక్షలు ఇచ్చారు, జైల్లో ఉండే కదా మొన్నటికి మొన్న డబ్బు పంపించారు అని చెప్పి ప్రభావతి అంటుంది. దాంతో ఇక రోహిణి ఇప్పుడు మళ్ళీ ఇది కూడా నానెత్తినే పెడుతోంది ఈవిడ అని చెప్పి అనుకుంటూ ఉండగా, చూడరా రోహిణి కాబట్టి నిన్ను భరిస్తోంది, నువ్వు ఎంత నిజాయితీగా లేకపోయినా తను మాత్రం నిన్ను ఎప్పటికప్పుడు ప్రేమగానే చూసుకుంటోంది. అదే ఇంకొక అమ్మాయి అయితే అస్సలు ఇలా చూసేది కాదు. అంతెందుకు, రోహిణికే నిజంగా ఇంకో గతముండి అది దాచిపెట్టుంటే నువ్వు ఏమైనా రోహిణితో ఇంత సంతోషంగా ఉండేవాడివా చెప్పు. కానీ నువ్వు ఆ కల్పన దగ్గర డబ్బు పోగొట్టుకుని రోహిణిని పెళ్లి చేసుకున్నా, మీనాది పెళ్లి చేసుకోకుండా పీటల నుంచి వెళ్ళిపోయినా ఇన్ని తెలిసిన రోహిణి నిన్ను గౌరవిస్తూనే ఉంది, ఆలోచించుకో అని చెప్పని అంటుంది. ఇక అలా అనేసరికి రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. తన గతం గురించి తెలిసినట్టే ప్రభావతి అన్న మాటలు రోహిణిని ఆలోచించేలా చేస్తాయి. ఇక నీ మీద ఆశలు పెట్టుకున్నాను, నువ్వు సంపాదిస్తావని చెప్పి ఎంతో ఎదురు చూశాను, చివరాఖరికి నాకు మిగిలింది ఇది అని ప్రభావతి అంటుంటే నువ్వు మాత్రం ఏం చేశావంటూ మనోజ్ నోరు విప్పుతాడు. మనోజ్ అలా అనేసరికి ప్రభావతి నిలబడి చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్నటువంటి ప్రభావతి వంక, చెప్పమ్మా నువ్వు మాత్రం ఏం చేసావు, నన్ను కన్నాను, నన్ను పెంచాను, నా మీద ఆశలు పెట్టుకున్నాను అంటున్నావు, నేను సంపాదిస్తే తిని కూర్చుందాం అనుకున్నావా, ఆ డబ్బుతో కొలుకుదామనుకున్నావా సంతోషంగా అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు మనోజ్ అంటుంది రోహిణి. మరి లేకపోతే ఏంటి, అందరూ అంటూ ఉంటే ఈవిడ కూడా నన్ను అంటోంది. నేను ఏదైనా చెయ్యాలి అని చెప్పని అనుకున్నాను, అది అవ్వకపోతే నా తప్ప, అయినా ఏదో నా ఒక్కడి మీదే ప్రేమ చూపించేసినట్టు మాట్లాడుతుంది ఏంటి అంటే, నీ మీద కాక ఎవరి మీద ప్రేమ చూపించానురా, బాలుగాడి మీద అసలు ప్రేమ అనే మాటకి తావు లేకుండా చేశాను. రవిని ఏదో నా కొడుకు చూస్తున్నానంటే చూస్తున్నాను అంతే అన్నట్టుగా చూశాను. నా కూతురి మీద కూడా నేను ప్రేమ చూపించలేదు.
నీ మీదే నా ఆశలన్నీ పెట్టుకుని నా ప్రేమ చూపించానంటే చూపించాను చూపించాను అని చెప్పని అనకు, దానికి ప్రతిఫలమే కదా ఇప్పుడు నువ్వు నన్ను అడుగుతోంది. నన్ను పనిచేసి తీసుకురమ్మంటుంది కూడా దానికి సంబంధించిన డబ్బే కదా. పిల్లలు పెరుగుతారు, పెరిగిన తర్వాత మమ్మల్ని పోషిస్తారు అని చెప్పి ఎవరు పిల్లల్ని పెంచకూడదు, అలాగే నువ్వు పెంచినట్టుంది అని చెప్పని అంటాడు. నిన్నలా పెంచినట్టయితే ఎప్పుడో నువ్వు బాగుపడేవాడివిరా. బాలుగాడిని అలానే పెంచాను. నా ప్రేమలో కనీసం పావలా వంతు కూడా వాడికి పెట్టలేదు. అక్కడ దాకెందుకు, పైసా వంతు ప్రేమ కూడా నేను వాడి మీద చూపించలేదు. కానీ వాడు ఏ రోజు నన్ను కష్టపెట్టలేదు, నన్ను బాధపడనివ్వలేదు. ఈ రోజు కూడా మేమిద్దరం మాట్లాడుకోవట్లేదని వాళ్ళ నాన్నమ్మని ఊరి నుంచి పిలిపించి మరీ మా ఇద్దరినీ కలిపాడు. నువ్వేం చేసావురా? నీ మీద ప్రేమను చూపించానని చెప్పి నేను నిన్ను నా ప్రేమకు ప్రతిఫలంగా నువ్వు కష్టపడు అంటే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. కానీ బాలుగాడి మీద నాకున్న ప్రేమను నేను బయట పెట్టుంటే నా కొడుకు నన్ను అందల మీద పెట్టుకునేవాడురా. బాలుగాడంటే నాకు అంత ఇష్టం. కానీ జాతకరీత్యా వాడు నాకు దూరంగా ఉండాలి. వాడి మీద నేను ప్రేమ చూపించకూడదు. అందుకోసమేరా అలా చూపిస్తే నా భర్తకు ఆయుక్షీణం. అందుకోసమే నేను ఆగుతున్నాను. వాడు ఏమీ తెలియని అమాయకుడురా. తప్పులు మొత్తం నువ్వే చేసావు, నాకు అన్నీ తెలుసు. నువ్వేం తప్పు చేసావో తెలుసు. జయరాం చావుకి కారణం నువ్వని కూడా తెలుసు. బాలు మీ నాన్నకి చెప్పారు. ఆ మీ నాన్న మీ నాన్నమ్మకు చెప్పినప్పుడు నేను విన్నాను. కానీ జాతకం కోసం దూరంగా ఉంచాను. వాడు ఆ పూలమ్మే దాన్ని పెళ్లి చేసుకుంటున్నప్పుడు నా మనసు ఎంత బాధపడిందో నీకు తెలీదురా, నాకు మాత్రమే తెలుసు. కానీ నువ్వు చేసిన వెధవ పని వల్ల వాడి జీవితం నాశనమైందిరా, నాశనమైంది అంటూ ప్రభావతి మాట్లాడేసరికి ఒక్కసారిగా మనోజ్ రోహిణి ఇద్దరూ షాక్ అవుతారు. అంటే ఇన్నాళ్ళు వాడి మీద ప్రేమ లేనట్టు నటించావన్నమాట, నా మీద ప్రేమ ఉన్నట్టు నటించావన్నమాట అంటాడు. నోరు మొయ్, నీ మీద ప్రేమ ఉన్నట్టు నటించలేదురా, నీ మీద ప్రేమ చూపించాను, వాడి మీద ప్రేమ లేనట్టు నటించాను. దానికి తగ్గ ప్రతిఫలం నువ్వు బాగా ఇచ్చావు కదా. ప్రేమ లేనట్టుగా ఉన్నా కూడా వాడి నన్ను బాగా చూసుకున్నాడు అని అంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.